హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome అండి, welcome to my channel Simply Kala YouTube channel. నేను చంద్రకళ. ఈసారి బోనాలు ఇక్కడ సిటీలో, హైదరాబాద్ సిటీలో మా ఏరియా బడంగ్పేటలో ఎలా చేస్తుర్రో అనేది చూపిస్తున్నాను. మొన్ననేమో మా ఊర్లో మా తండలలో చేసింది చూపించినాను కదా, ఇక్కడ ఇప్పుడు సిటీలలో కూడా సిటీ వాళ్ళు ఎలా చేస్తారనేది కూడా నేను చిన్న వీడియో అయితే తీయడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, అందరూ మంచిగా బోనాలు వండుకొని కుండలలో ఇట్లా మంచిగా అయితే కుండని రెడీ చేసుకొని మంచిగా అయితే తీసుకొని రావడం అయితే జరుగుతుంది అమ్మవారి దగ్గర. ఇలా అందరూ చిన్న పెద్ద లేడీస్ జెంట్స్ అందరూ కలిసికట్టుగా డప్పు కొట్టుకుంటా మంచిగా అయితే వస్తుర్రు. ఇక్కడ ఆంటీకి అయితే పూనకం వచ్చి డ్యాన్స్ చేసుకుంటా వస్తుంది. తర్వాత ఇలా ఇలా అమ్మవారి దగ్గర రావడం జరిగింది. బోనము ఫస్ట్ రోజు బోనాలు అంతా అయిపోయిన తర్వాత సెకండ్ రోజు అమ్మవారి ఒడి బియ్యం అన్నమాట.
మనము అదేమంటారు, అమ్మవారు త్రిశూలం పట్టుకుంటుంది చూడు. అరే అంకుల్ మూత పెడతారు.
ఒడి బియ్యం అన్నము వండి అన్నము కూర అవన్నీ మంచిగా వండేసి మా కాలనీలో అందరికీ భోజనం అయితే పెట్టడం జరుగుతుంది.
ఎడిట్ చేస్తాం మళ్ళా, ఆగు.
అయితే ఇప్పుడు వండుతున్నారు. ఆ సరదా ముచ్చట్లు కూడా చూద్దాం. ఫస్ట్ అయితే వండిన అన్నం కూర అన్నీ అమ్మవారికి నైవేద్యం పెట్టేసి తర్వాత అందరికీ ప్రసాదంలా భోజనం అయితే పెడతారు.
ఐదు పోయి ఇప్పుడు ఎన్ని ఉన్నాయో అన్ని ఐదు పోసాయి.
చూద్దాం.
ఇప్పుడు ఎంత లెవెల్ వచ్చిందో అంత లెవెల్ ఐదు పోయి.
బిర్యానీ అన్నంలోకి వాటరు ఇట్లా కొలుసుకొని కొలతగా అన్నీ సరిగా అయితే మంచిగా వేసుకుంటుర్రు వంటకైతే.
వెజిటేబుల్స్
మమ్మల్ని ట్యాగ్ చేయండి.
ఇక్కడ కాని వాళ్ళే అందరూ కూరగాయలు ఇట్లా కొబ్బరి వంటకు కావాల్సిన ఐటమ్ అయితే కట్ చేయడం జరుగుతుంది.
మంచిగా మంచిగా పడాలా?
ఇక్కడ మా ఫ్రెండ్స్ ఆంటీ వాళ్ళు అందరూ.
పప్పు రుబ్బుతున్నాం.
నేనైతే ఇక వీడియో తీస్తున్నా కాబట్టి దీంట్లో కనబడను, కానీ
సాంబార్ కోసం అని పప్పు రుబ్బుతున్నాను.
సాంబార్ కోసం ఇటు లుక్ వేసుకో ఒకసారి భవానీ తల్లి, ఇటు లుక్ వేసుకో.
అట్లాగే అందరూ
ఇది చూపించండి అందరికి.
ఏంటి మునక్కాయలా?
వైష్ణవి, నువ్వు కూడా అదిగో.
Okay okay,
hi.
ఒకసారి మళ్ళా చూడరా.
మీ దానికి లైక్స్ కొడుతూ ఉంటారు.
అమ్మవారి గుడి దగ్గరనే ఇలాగా టెంట్ వేసి మంచిగా ఒక ఫంక్షన్ హాల్లో, అంటే పెళ్ళిలో ఫంక్షన్లో ఎట్లా చేస్తామో అట్లా అయితే ఇంటి దగ్గర కూరగాయలు కట్ చేయడము, టెంట్లు వేయడం అలాగైతే చాలా సందడిగా అయితే ఉంది.
ఇది వంకాయ ఆలుగడ్డలకు పొడి వేయాలి.
సాంబార్లో కూడా వేయచ్చు.
దాంట్లోని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి.
ఇక్కడ తనేనండి అమ్మవారు, ఫస్ట్ మైసమ్మ తల్లి. ఇక్కడ మైసమ్మ తల్లి, పక్కనేమో భూలక్ష్మమ్మ అన్నమాట. ఇదిగో పక్కన కూడా భూలక్ష్మమ్మ.
వీడియో
మా కాలనీలో ఈ గుడి ఏంటంటే మేము రాకముందు
వీడియో పెట్టేంత కంటెంట్ ఏం దొరకలే, బోనాలు ఎత్తుకొని
ఈ రోజు దొరుకుతుంది కదా.
ఇక్కడ పొలాలు ఉంటాయి కదా, ఫ్లాట్ వాళ్ళు పొలాల వాళ్ళే ఇట్లా చిన్నగా గుడిలాగా కట్టేసి అయితే పోయిరంట. ఆ తర్వాత మేము వచ్చిన తర్వాత ఇట్లా తెలిసి అదే కంటిన్యూ చేస్తున్నారనమాట. చిన్న గుడినే మంచిగా పూజ చేసుకొని ఇట్లా బోనాలు అయితే చేసి నైవేద్యం అయితే మంచిగా అమ్మవారిని అయితే బాగా పూజలు అయితే బాగా చేసి మంచిగా అయితే పండగలాగా అయితే బోనాలకి చేస్తుర్రు. ఏమైనా పెద్దగా దీన్ని డెవలప్ చేయాలనే ఐడియా కూడా ఉంది, కానీ పక్కన ఫ్లాట్ వాళ్ళు కొంచెం కేసు పెట్టి నడుస్తుంది కాబట్టి అవేం చేయలేదు. టైం వస్తే అమ్మవారే చేయించుకుంటుందిలే మంచిగా అనేసి కానీ వాళ్ళందరూ వెయిట్ చేస్తుర్రు.
అక్షింతలు కూడా పెట్టకపోయారా? అందరూ కొంచెం కొంచెం వేసేవాళ్ళు.
ఆ అన్నం వండిన తర్వాత ఇదిగోండి అమ్మవారికి నైవేద్యం పెట్టిర్రు.
ఉన్నాయా అందులో?
ఇట్లా అన్నం, కూర, బెల్లం, అన్నం, దీపాలు, ఇదిగో నిమ్మకాయలలో చిన్న చిన్నగా దీపాలు.
వర్షం పడ్డదా నాని? కొంచెం పసుపు కుంకుమైనా వేయచ్చమ్మా, వేయండి వేయని వాళ్ళు.
అందరూ లేడీస్ అందరూ నైవేద్యం పెట్టి
పెట్టిన వాళ్ళకన్నా చూసిన వాళ్ళకే పుణ్యం. ఏంటో ఇవాళ నాతో చేయిస్తుంది అమ్మవారు. నేను ఎప్పుడు ఎక్కడా చేయలేదు, ఈసారి ఇవాళ నాతో చేయిస్తుంది. ఏంటో అర్థం కావట్లేదు నాకు అంతా. ఎప్పుడు చేయించుకోవాలంటే అక్కడ చేయించుకుంటారు అంతే.
ఇలా మంచిగా నైవేద్యం కొబ్బరికాయ అన్ని కొట్టి మంచిగా అయితే దేవుడి పూజలు అయితే బాగా చేస్తున్నారు. నైవేద్యాన్ని అయితే మంచిగా ఇదిగోండి ఇట్లాగా ప్రసాదం అమ్మవారికి స్వీకరించు మాత అనేసి మంచిగా దండం పెట్టుకుంటారు అందరూ.
ఎక్కడ 10 o'clock.
మీరు కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్,
భవానీ ఈవిడ ఏమన్నా
భూలక్ష్మి
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మన ఛానల్కి కొంచెం సపోర్ట్ దొరుకుతుంది.
చెప్పాను.
ఎక్కడుంది మీ మ్యామ్? ఎవరు?
ఆ, ఇందాక ఏదైనా గురువు గురువే కదా, అందుగురించి.
అచ్చా.
మిడిల్లో పెట్టేస్తే అయిపోయింది.
వీడియోలు అక్కడ ఎటు కాకుండా నేను అక్కడ పెట్టమన్నా అందుకే.
లేదు, యాక్చువల్ అమ్మ
ఇట్లా నైవేద్యం పెట్టి ఇక అందరు కలిసి హారతి అమ్మవారికి పాట పాడుకుంటా హారతి కూడా ఇస్తుర్రు.
జై జై జై.
వాటర్ అక్కడే ఉన్నాయి అక్క.
తీసుకున్నారు. అక్క ఇటు.
అన్న, ఇక్కడ వాటర్ కొట్టద్దు. ఇక్కడ దీపాలు ముట్టించారు అదే అంట.
సర్వకామదా జగముల చిరునగవుల పరిపాలించే జనని, అనయము మము కనికరమున కాపాడే తల్లి, మనసే నీ వశమై స్మరణే జీవనమై, మనసే నీ వశమై.
తర్వాత ఇదిగోండి భోజనం. ఇంకా అందరికీ వచ్చిన వాళ్ళకు మంచిగా అయితే భోజనం పెడుతుర్రు, అమ్మవారి ప్రసాదం.
ఆగు, నేను తీస్తా.
ఇక్కడ చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ తింటుర్రు అయితే మంచిగా. కానీ చాలా బాగా కుదిరిందండి ప్రసాదం.
భలే కంటెంట్ దొరికింది.
అన్నం అయితే ఎంత టేస్ట్ కుదిరిందంటే మంచిగా కుదిరింది. ఏమైనా అమ్మవారి దయ అనుకొని వండిర్రు.
Okay okay.
Taste అయితే చూడొద్దు కదా ఫస్ట్, ఏది ఉప్పు కారం Taste చూడలేదు కానీ సూపర్గా అయితే కుదిరింది.
Hi hi hi.
తర్వాత అమ్మవారికి నైవేద్యం పెట్టాక తిన్నాం కదా, మంచిగా అయితే ఉంది సూపర్గా. ఇలా మా కాని వాళ్ళందరూ
కొత్త ఆంటీ వచ్చింది ఈసారి.
బోనాల పండుగ అయితే సెలబ్రేషన్ చేసుకున్నారండి. సండే బోనాల పండుగ అయితే ఓడి బియ్యం ఈ 2-3 రోజుల్లో ఎప్పుడైనా ఉండొచ్చు. అయితే వాళ్ళు మా కాని వాళ్ళు నిర్ణయించుకొని నెక్స్ట్ డేనే ఆ బోనాలే అమ్మవారి ఒడి బియ్యం వండేసిర్రు అనమాట. బోనాలు అయినా నెక్స్ట్ తెల్లారే ఒడి బియ్యం కూడా వండేసి ఇట్లా అందరూ తిన్నారు మంచిగా బాగుందనేసి ఆట పాటగా సరదాగా. సిటీలో కూడా బోనాలు అయితే సూపర్గా చేసిరండి. మా తండలోనే కాదు సిటీలో కూడా చాలా బాగా చేసిర్రు. Thank you అండి ఇంతసేపు వాచ్ చేసినందుకు.